మరణించిన ఆత్మకు గమ్యం ఏమిటి? తల్లి గర్భం నుంచి ఈ లోకంలోకి వచ్చేటప్పుడు ప్రాణం ఎలా వస్తుందో తెలియదు. మన దేహాన్ని వదిలి ఆత్మ ఎలా వెళుతుందో తెలియదు. ఈ లోకంలో మనిషి జీవితం తాత్కాలికం, అశాశ్వతం. పుట్టడం, పెరగడం, పెళ్ళి, పిల్లలు, ఇలా వీటితో పాటే మరణం కూడా మన జీవితంలో ఒక భాగం. పుట్టుట గిట్టుట కొరకే అయినా మరణం అనే విషయం ప్రతి ఒక్కరిలో భయాన్ని పుట్టిస్తుంది. ప్రతి మనిషి మనతో పాటే ఉంటూ అకస్మాత్తుగా మాయమైపోతాడు. ఆనాటి నుంచి వారితో ఉండే మన బంధం తెగిపోతుంది. వస్తువు పాడైపోయినా మన కళ్ళ ముందే ఉంటుంది. శరీరాన్ని వదిలిన ఆత్మ మాత్రం ఉండదు. ఆత్మ ఏమవుతుంది? ఎక్కడికి వెళుతుంది? ప్రాణం ఆత్మ నుంచి విడిపోయి ఏం చేస్తుంది? మన చివరి క్షణాల్లో ప్రాణం పోయే ముందు కనిపించే లక్షణాల వల్ల మనం స్వర్గానికి వెళతామో నరకానికి వెళతామో తెలుస్తుంది. ఒక వ్యక్తి మరణించే ముందు తాను గడిపిన జీవితంలో చేసిన మంచి చెడు కళ్ళ ముందు కదలాడుతూ ఉంటాయి. మనిషి చనిపోయిన వెంటనే ఆత్మ శరీరం నుంచి వేరై తన చుట్టూ జరిగే పరిస్థితులను గమనిస్తూ ఉంటుంది. లోకాన్ని విడిచి వెళ్లే చివరి క్షణాల్లో ఆ వ్యక్తిలో కనిపించే కొన్ని లక్షణాల వలన వారు స్వర్గం పొందబోతున్నారో నరకాన్ని పొందబోతున్నారో చెప్పవచ్చు. శ్రీకృష్ణుడు భగవద్గీతలో మరణించిన వారికి సంబంధించిన కొన్ని విషయాలను వివరించాడు. మనిషి శరీరంలో తొమ్మిది ప్రధాన ద్వారాలు ఉంటాయి. ఎవరైతే వారి జీవితంలో పుణ్యాలు అంటే సకారాత్మక క్రియలు చేస్తారో వారి శరీరంలోని ఎగువ ద్వారాల నుంచి ఆత్మ బయటకు వెళుతుంది. శరీరం ఎగువ భాగంలో ఉన్న కళ్ళు, ముక్కు, నోరు, చెవుల గుండా ఆత్మ బయటకు వస్తుంది. జీవితాంతం సద్గుణమైన పనులు చేసిన గొప్ప వ్యక్తుల ఆత్మలు ఈ ఎగువ ద్వారాల గుండానే బయటకు వెళతాయి. మరణించే సమయంలో వారి ఆత్మ ముక్కు నుంచి బయటికి వస్తే ముక్కు కొంచెం వంకరగా మారుతుంది. కళ్ళ నుంచి బయటికి వస్తే చనిపోయే ముందు కళ్ళు మూసుకోరు. చెవి నుంచి ఆత్మ బయటికి వస్తే చెవి కొంచెం పైకి లాగినట్లు కనిపిస్తుంది. నోటి నుంచి వస్తే నోరు తెరుచుకుంటుంది. బతికున్న రోజుల్లో ఎలాంటి పనులు చేసినా మరణించే సమయంలో వ్యక్తి సంతృప్తిగా ముఖంలో సంతోషం ఉంటే వారు తప్పకుండా స్వర్గానికి వెళతారు. అదేవిధంగా వారి జీవితంలో పాపాలు చేసి పాపాత్మక చర్యలకు పాల్పడి ఉంటే వారి ముఖంలో మరణ భయం స్పష్టంగా కనిపిస్తుంది. అంటే వ్యక్తి సంతృప్తిగా సంతోషంగా చనిపోయినట్లయితే అలాంటి వారికి స్వర్గలోకం ప్రాప్తిస్తుంది. పాప కార్యాలు చేసి మరణ భయంతో చనిపోయిన వారు నరకానికి వెళుతారు. గరుడ పురాణం కఠోపనిషత్తుల ప్రకారం మనిషి మరణించే సమయంలో వారి ప్రాణాలను తీసుకుని పోవడానికి యమదూతలు వస్తారు, దేవదూతలు వస్తారు. పాప కార్యాలు చేసిన వ్యక్తి ఆత్మను తీసుకుని పోవడానికి యమదూతలు వస్తారు. వారిని చూసిన భయంతో ఆత్మ శరీరం దిగువ భాగానికి చేరుకుంటుంది. ఆ భయం కారణంగానే కొంతమంది చనిపోయే ముందు మలమూత్రాలు విసర్జిస్తారు. ఈ విధంగా జరగడం మంచిది కాదు. మరణించే సమయంలో ఎవరైతే మలమూత్రాలను కోల్పోతారో వారు నరకానికి వెళతారు. వ్యక్తులు ఆఖరి క్షణాల్లో వారి కళ్ళు మూసుకుని పోవడం లేదా ఏమీ కనిపించకపోవడం వంటివి జరుగుతాయి. అలాంటి సమయంలో వారికి నలుపు రంగు దుస్తుల్లో వచ్చిన యమదూతలు మాత్రం కనిపిస్తారు, మరేమీ కనిపించవు. అయితే సత్పురుషులకు, జీవితంలో మంచి పనులు ఎక్కువగా చేసిన వారికి ఈ విధంగా జరగదు. వీరికి చివరి క్షణాల్లో పసుపు రంగు దుస్తుల్లో ఉన్న దేవదూతలు కనిపిస్తారు. అందుకే అంత్యకాలే హరినామ స్మరణం అంటారు. అంటే హరినామ స్మరణం చేయాలి అని. అప్పుడు తప్పకుండా శ్రీహరినే చేరుకుంటారు అని దీనికి అర్థం. అంటే బతుకున్నన్నాళ్ళు పాపాలు చేసి అంత్యకాలమందు హరినామ స్మరణ చేయమని కాదు అర్థం. ఎప్పుడు ఏ చోట ఎలా ఏ క్షణం చనిపోతామో తెలియదు కాబట్టి అనుక్షణం దేవాది దేవుడైన శ్రీ మహావిష్ణువు యొక్క హరినామ స్మరణ చెయ్యమని శాస్త్రాలు చెబుతున్నాయి.